సీనియర్స్ విభాగంలో మొదటి జత అయినటువంటి అనా ఒక విజ్ఞప్తి, జనాలను ఎక్కడుందో అక్కడనే నిలబెట్టండి, ఎవరిని లోపలికి రానియద్దు సార్. పోలీసు వారికి కూడా చిన్న విన్నపం, జనాలు ఆపలేం సార్ ఇక్కడ. దయచేసి జనాలు ఎక్కడుండే అక్కడ ఉండాలి, తిరగద్దు. సీనియర్స్ విభాగంలో మొదటి జత అయినటువంటి శ్రీ బలికొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా కంబైన్ కవ్వా బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కోర్టు పొడవు 200 అడుగులండి, గమనించుకోవాలి. నా నిలబడుకోనా, ఎక్కడ వాళ్ళు అక్కడ ఉండాలా? కేకలయ్యాలా, విజిల్లు కొట్టాలా? మీ చప్పట్లే వారికి లైలా దుప్పట్లు మిత్రమా. అవకాశం 1,00,116 రూపాయల కట్ట కట్ట. ఆషామాషి కాదు మరి. నా జనాలు రావద్దు, ఎక్కడో అక్కడ ఉండాలి. కెవ్వు కేక! తిక్క పట్టిందా? చేసే పని ఏంది? సైడ్ జరుపుకోవాలి. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని నిమిషం 31 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కంబైన్డ్ కవ్వా బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత మొదటి జతగా పోటీలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి. ఎంవీఎస్ఆర్ బుల్స్, మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లె, ప్రొద్దుటూరు, కడప జిల్లా. దేవరా లక్ష్మణ జత రావాలి. కేకలయ్యాలి మరి. రైతును ఉత్సాహపరచాలా? రైతు క్రీడలు, గ్రామీణ సంబరాలు ఇవి మిత్రమా. సమయము లేదు మిత్రమా. శరణమా రణమా. వెళ్ళిపోండి. ఆ చివర ఈ చివర దూరం పోవాలి. ఆ చివర వాళ్ళు జనాలు ఎక్కువ వచ్చినా చూడు. కేకలేయాలా, చప్పట్లు కొట్టాలా? విజిల్లు, కేకలు, చప్పట్లు రావాలా? అవకాశం మరి కవ్వా. కుత్త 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 ఉడికి బయటకు వస్తాను ఇంకా కవ్వా. కామసముద్రం బండ మజాకానా? మంట మంటెక్కుతుంది. వచ్చేయనా రెండవ జత బయలుదేరండి, ఇంకా లేట్ చేయొద్దు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అలా ట్రాక్టర్ ఎనికి బో, ట్రాక్టర్ దూరంగా పెట్టుకొని జనాలు రారు. ట్రాక్టర్ ఎనికి పోని. శ్రీ బలికొండ రంగనాయకుల స్వామి తిప్పినాక నీళ్ళు పోయింది బాబు. ఏమని కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి గిత్త పుల్ల గిత్త ఎడమవైపు, కుడివైపు కవ్వా బాలయ్య గారు పత్తూరు. అలా లోపల విజిల్ వేస్తే బయటికి పోయింది. ఏమనుకోవద్దు బ్రదర్, ఎక్కడ ఎక్కడ ఉండాలి, రావద్దు. నా జనాలు లోపలికి వస్తున్నారు చూడు, వీడియోలు తీసుకునే దానికి మేము లైవ్ లో ఇస్తుంటే జనాలు అవసరమా? సరే నా సుబ్బారెడ్డి అన్న, మీరు కమిటీ వారు ఎక్కడున్నారు దయచేసి. ఏంది జనాలు? కేకలు కొట్టాలా, విజిల్లు రావాలా? రైతులు ఉత్సాహపరచాలా? ఆషామాషి గారి ఇవాళ 1,00,116 రూపాయల కట్ట మంట మంటెక్కుతుంది. గంగమ్మ జాతరలో పొట్టేలు నరికినట్టు రప్ప రప్ప. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి, అవకాశం ఉంటుందండి. చివరి జత వరకు కూడా మంచి కాంపిటీషన్ జతలు ఈవేళ పాల్గొన్నటువంటి జతలన్నీ కూడా మంచి హెవీ కాంపిటీషన్ జతలే. హలో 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 అన్నా, సింగిల్ పెట్టు సార్, అందుకని డబల్ అవసరం లేదు. రౌండ్ రౌండ్కు ఎలక్షన్ల కౌంటింగ్ తగ్గేదేలా నీ అవ్వ. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటువా? ఫైరు సౌండే రావట్లేనా? అదే నేను చెప్తే వాళ్ళు మాకే రాలే, వాళ్ళు ఏం పెట్టారు. మనం ఏం చేయలేమన్నా, వాళ్ళ ఇష్టం సిస్టమ్, మనం ఏం చేస్తాం, నాకు సంబంధం లేదు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయండి. ఈ సైజు విభాగానికి సమయం అయితే 20 నిమిషాలండి. గమనించుకోవాలి, 20 నిమిషాలు సమయం. పోయొద్దు బాబు, తిరిగి నాకు పోయాకండి. రెండవ జత వారు బయలుదేరి రావాలి. ఎంవిఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. దేవరా లక్ష్మణ జత. సున్నం మీరు కూడా తిరగాల్సిన అవసరం లేదు. సున్నం ఒకసారి పెట్టి కూర్చోండి. మేము పిలుస్తాలే, సున్నం వేసేటప్పుడు నిలబడుకొని మీరు డబ్బా కింద పెట్టి కూర్చో. లైవ్ ఇస్తున్నాం, ఎందుకు కష్టం? లైవ్ ఇస్తున్నాం కదా. నా వీడియోలు తీసుకోవాల్సిన అవసరం లేదు, లైవ్ ఇస్తున్నాం. దయచేసి ఎస్ఎంబి ఒంగోలు బుల్స్ అని ఒక లైవ్ కార్యక్రమం ఉంది, భాషా బుల్ రేసింగ్ అని ఒక లైవ్ కార్యక్రమం ఉంది, గమనించుకోవాల్సిందిగా విజ్ఞప్తి. కేకలేయాలా, చప్పట్లు కొట్టాలా? మీ చప్పట్లే వారికి లైలాన్ దుప్పట్లు మిత్రమా. సమయము లేదు మిత్రమా, తగ్గేదిలా. రేగొట్టేదే ఇంకా పులగం పచ్చడి తెచ్చినట్టే ఆషామాషి కాదు కవా. కొత్త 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 ఉడుకుతుంది ఇంకా. కేకలేయాల మరి, చప్పట్లు కొట్టాలి మరి. ఆహా. సైడ్ సైడ్ వెళ్ళిపోండి, దూరం వెళ్ళిపోవాలి. దూరం పోవాలి, దూరం వెళ్ళిపోవాలి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా కమ్మాయి. కవ్వ బాలయ్య గారు, పత్తూరు, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అన్నా, రెండవ జత వారు మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, మీ చిన్న జత బయలుదేరి రావాలి. రెండవ జతలేను, ఆయన పేరు సుబ్బారెడ్డి అట్లనే ఈ ఊర్లో అందరూ సుబ్బారెడ్డి ఉన్నారు. మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రెండవ జత వారు బయలుదేరి రావాలయ్యా. సీనియర్స్ విభాగంలో అబ్బో! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా. వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు. గ్యారంటీ లేని సరికి ఇక్కడ 1,00,116 రూపాయల కట్ట కట్ట. ఆశావాసిగా రైల్వే కాంట్రాక్టర్ గారి కట్ట కట్ట. నా జనాలు ఈ పక్క ఎక్కువ వచ్చినారు చూడు, వెళ్ళి చూడు, తంతె దగ్గొట్టి బయటికి వచ్చినారు. సార్ ఒకసారి మీరు తంతె బయటికి పంపించండి సార్. ఫస్ట్ కాడికే వస్తే ఎట్లా చూడండి, మీరు ఆలోచించాలా, బయటికి పంపించాలా జనాల్లో. వెళ్ళే రౌండ్ 5వ రౌండ్ అండి. ఆ యొక్క అంకాలమ్మ తల్లి తిరునాళ్ళ మహోత్సవాన్ని పురస్కరించుకొని ఈ యొక్క కామసముద్రం గ్రామంలో ఈ యొక్క సీనియర్స్ విభాగానికి బండలాగుడు పోటీలు ఏర్పాటు చేసినటువంటి సహకరించినటువంటి దాతలకు విరాళాల రూపంలో అందజేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నామండి. తొక్కినాడు ఈ రౌండ్ లో 40 అడుగులు తొక్కినాడు ఎక్సలెంట్. తగ్గేదేలే నీ యవ్వ. పుష్ప అంటే ఫైర్ అనుకుంటివా? Wild fire. కేకలేయాల, విజులు కట్టాలా? రైతు సోదరులారా, మీ నుంచి ఘనమైన కేకలు చప్పట్లు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయి మిత్రమా. పూర్తిగా టచ్ కావాలి. 5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 41 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కె రామాంజనేయులు గారు గార్లదిన్నె మండలం అనంతపూర్ జిల్లా వారి గిత్త పుల్ల గిత్త ఎడమవైపు, కుడివైపు కవ్వా బాలయ్య గారు పత్తూరు గ్రామం కాజీపేట మండలం కడప జిల్లా అండి. కంబైన్ జత ఈ జత. పుల్లగిత్తేమో అనంతపూర్ జిల్లా, పసిగిత్తేమో కడప జిల్లా.
రెండవ జత కనపడట్లే. నా జనాలు ఎక్కువైనారన్నా, ఈ పక్క ఎక్కువ వచ్చినా చూడు. పంపించండి, బయటికి పంపించండి సార్. పోలీసు వారికి విజ్ఞప్తి సార్, ఇటు పక్కకు రండి సార్ ఒకరు. సార్ ఇటు పక్కకు రండి సార్, జనాలు ఎక్కువైనారు, పంపించాలి సార్. తోయండి, బయటికి తోయాల్సిందే, తప్పదు, ఏమనుకోదన్నా. రెండవ జత వారు బయలుదేరి రావాలి. కనకపొడి రేగుతుంది ఇంకా, ఆశావాసి కాదు. చివరి జత కూడా హెవీ కాంపిటీషనే, గ్యారంటీ లేదు ఇక్కడ. 20 నిమిషాల సమయం, 1,00,116 రూపాయల కట్ట కట్ట. కేకలేయాలి మరి, చప్పట్లు కొట్టాలా? అబ్బో, మీ నుంచి విజిల్లో కేకలు రావాలా? రైతుల ఉత్సాహ వరసాలా? మీ చప్పట్లే వారికి లైలాన్ దుప్పట్ల మిత్రమా. ఆహా ఆహా, అబ్బో, ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 51 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి. ఎంవీఎస్ఆర్ బుల్స్ పార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. చిన్న జత బయలుదేరి రావాలి. దేవరా లక్ష్మణ జత రావాలయ్యా. 6 రౌండ్లు పూర్తయ్యాయి, ఏడో రౌండ్ వెళ్తున్నాయి. కె రామాంజనేయులు గారు గార్లదిన్నె, కవ్వ బాలయ్య గారు పత్తూరు, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. దూరం పోండి. లేదు, కరెంటు తగ్గిపోతుంది కవ్వా. వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు, జాగ్రత్త. గ్యారంటీ లేని సరికి ఇక్కడ పోరాటం చేయాలా, ఆశామాషి కాదు. సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది మిత్రమా. రౌండ్ రౌండ్ కు ఎలక్షన్ల కౌంటింగ్.
రెండవ జత రండయ్యా. ఏమిరా శివ, ఛార్జింగ్ కట్టాలా? సరిపోలే కరెంటు. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి, అవకాశం ఉంటుందండి రామంజనేయులు గారు. సరిపోయి రౌండ్లలో సెకండ్లు తగ్గిపోతే కట్టల్లో కాగితాలు కూడా తగ్గుతాయి, జాగ్రత్త. ఆషామాషి కాదు. సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది. నా జనాలు మీరు సైడ్ పోండి, నా జాగ్రత్త, కొడ దెబ్బలు తగులుతాయి. సైడ్ పోండి, దూరం వెళ్ళిపోవాలి, జాగ్రత్త, నా కొడాలు తగులుతాయి, దూరంగా ఉండండి. సమయం మీకు రామాంజనేయులు గారు 3 నిమిషాలు ఉన్నది. బార్డర్ లైన్ బండ టచ్ అయితే కరెంటు కట్టు, జనరేటర్ ఫట్టు, జాగ్రత్త. కేక. ఇప్పుడు వచ్చింది కొద్దిగా కరెంట్, జనాల్లో కూడా కరెంట్ వచ్చింది. కేకలయ్యాలా, రైతులు ఉత్సాహ వరసాలా ఏ కవా కొత్త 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 వణుకుతున్నా. ఈడ జరిపిందంతా ఆడ దొక్కినాడు కవ్వ గట్టిగా. మీకు సమయము 2 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ 7వ రౌండ్ అండి. 7వ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి గిత్త. ఎడమవైపు పుల్లగిత్త, కుడివైపు కవ్వా బలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా. ఏ బాబు, ఏ బయట అడుగుతావా? లోపలికి వచ్చినా కూడా ఏ బయట వస్తలేరా? కర్ర, కర్ర, టేపు తేండి, టేపు కర్ర రెడీగా ఉండాలా? సమయం మీకు 1 నిమిషం ఉన్నది. సమయం 30 సెకండ్లు ఉన్నది. సమయం 20 సెకండ్లు ఉన్నది. 20 సెకండ్లు. సైడ్ దూరం ఉండి అక్కడ జనాలు. 10 సెకండ్లు ఉన్నది. సీనియర్స్ విభాగంలో మొదటి జత అయినటువంటి శ్రీ వెలికొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా కమ్మాయి, కవ్వా బలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 1536 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగాయి. అనగా ఏడు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి ఎనిమిదవ రౌండ్లో 136 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి మొదటి జతగా వచ్చి ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.